గుంటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నారు. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వేగం హర్షవర్ధన్ రెడ్డి గారు వడ్లపాడు కొచ్చేరు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామయ్య ఆశీస్సులతో మేఘం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జతగా డ్రా ప్రకారం పదకొండవ జత, మొత్తం పదహారు జతలు.
Digital Madhu, thank you brother. Yes, Ongole జాతి అభిమానులకు, పశు పోషకులకు లైవ్ అంటే మనమే ఫస్ట్ చూపించింది. Thanks for your memory.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thanks my dear brother, thanks for your affection, your affection and love.
కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ మనం లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ కాంపిటీషన్స్ చాలా హెవీగా, చాలా అట్రాక్టివ్గా దేశ విదేశాల నుంచి అందరూ చూడటం, బాగా ఇంట్రెస్ట్ పెరగడం, ఎక్కువ మంది
ఆరు పనుల విభాగంలో డ్రా ప్రకారం పదకొండవ జతగా కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం.
ఎద్దులను పెంచడం జరిగింది. ఎంతోమంది ఫీల్డ్లోకి కొత్త వాళ్ళు వచ్చారు, ఎంతోమంది
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న యువకులు
కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంతోమంది ఫీల్డ్లోకి వచ్చారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న యువకులు.
కర్ణాటకను ఒక్క చేతితో కర్ణాటకను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
పంచుమర్తి సుబ్బారావు
కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పంచుమర్తి సుబ్బారావు గారు హాయ్ అండి. ఎంసీఆర్ bulls వస్తాయి వస్తాయండి, ఆర్కే bulls వస్తాయి.
ఆరు రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hi Arif brother, how are you? Madhu గారు, రుణపడేది ఏం లేదండి, అది నా నాకు కూడా అభిమానం, ప్రేమ. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినే. మా తాత ఎద్దులు పెంచిన వాడే. ఆ జాతి పట్ల అంకిత భావం. నేను ట్రాక్టర్ ఫీల్డ్లో జాబ్ చే
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను ట్రాక్టర్ ఫీల్డ్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా జాబ్లో ఉన్నప్పుడు
వేగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కొచ్చేరు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఒక ఒక ఛానల్ పెడదాం అనుకున్నప్పుడు చాలా ఆలోచనలు వచ్చినాయి. అవి అలా ఆలోచనలు అమల్లో పెడితే చాలా డబ్బు సంపాదించేవాడిని. కానీ ఒక ఒంగోలు జాతి, అంతరించిపోతున్న జాతి గురించి ఛానల్ పెట్టాలనుకున్నాను.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్ ప్లేస్లో ఒంగోలు మూర్తిరెడ్డి గారు అండి. పదో జత, ఇప్పుడు అయిపోయిన పదో జత అంటే యాక్చువల్గా అభిరామ్ సుధాకర్ రెడ్డి గారివి. రాకే రాకేష్ చౌదరి గారు,
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబు,
ఆరు పళ్ళ విభాగంలో ఈ రోజు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని చేయడం జరుగుతుంది.
హాయ్ బ్రదర్ బాబు గారు,
న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
పులకం సత్తిరెడ్డి గారు, హాయ్ బ్రదర్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలా హార్డ్ వర్క్ చేశానండి, చాలా తిరిగాను. ఆ టైంలో వేరే ఛానల్ పెట్టుకుంటే బాగా సెటిల్ అయ్యేవాడిని. కానీ అంతరించిపోతున్న ఒంగోలు జాతిని
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్స్పోజ్ చేయాలని ఈ ఛానల్ పెట్టాను. ఇందులో ఏం సంపాదించుకోలేకపోయినా మీలాంటి
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీలాంటి అభిమానుల్ని, మీలాంటి సోదరులను సంపాదించుకున్నాను.
మీలాంటి అభిమానుల్ని, మీలాంటి సోదరుల్ని, మీలాంటి శ్రేయ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, కొరకూడదు, రోగంతా చేయకూడదు.
అవును సుబాని బ్రదర్, డబ్బు సంపాదించలేకపోయినా మీ అభిమానం, మీ పెద్దవాళ్ళ
మరి అంజయ్య సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎంతోమంది శ్రేయోభిలాషులు, ఎంతోమంది అభిమానులు, ఎంతోమంది సోదరులను సంపాదించుకున్నాను. మీలాంటి వాళ్ళ కామెంట్స్ నాకు చూసినప్పుడు అదే నాకు సంతోషం అనిపిస్తుంది.
పదకొండు మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాబట్టి అంజయ్య సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you అండి పవన్ కుమార్ గారు, పుట్రు పవన్ కుమార్ గారు, బొడ్డు బ్రహ్మయ్య గారు, thank you, thank you very much.
మరి అంజయ్య సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
K L R estates, thank you అండి. పూరిమిట్ల వేణు గారు, హాయ్ బ్రదర్, బాగున్నారా? రామరెడ్డి Hi brother.
మూడు నిమిషంలో ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాబట్టి అంజయ్య సోదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Polavuru Teja hi brother.
కర్ణాటకలో ఒక్క చేతితో కర్ణాటకలో ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, కొరవకూడదు.
Pavan Kumar గారు పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు నన్ను ఈరోజు మీరు. Thanks for your love.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
Mahesh Tirumala Reddy Mahesh Reddy గారు హాయ్ స్వామి. ఏరాజ్ ప్రతాప్
చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట తొంభై తొమ్మిది నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఏరాజ్ ప్రతాప్ రెడ్డి గారు హాయ్ అండి. తిరుమల రెడ్డి మహేష్ రెడ్డి గారు మానవందన్ స్వామి.
అజయ్ చౌదరి గారు పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
ఈ బ్యాక్ పెయిన్ వల్ల అప్పుడు అంత హార్డ్ వర్క్ చేయలేకపోతున్నాను బ్రదర్. చేయాలని ఉన్నా కూడా ఈ బ్యాక్ పెయిన్ నన్ను బాగా సఫర్ చేస్తూ ఉంది. దానివల్లే అప్పుడులా తిరగలేకపోతా ఉన్నాను. ఈ డిస్క్ ప్రాబ్లం.
కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Venkataramareddy hi brother.
ముప్పై సెకండ్లు ఉన్నది.
Boddu Brahmaiah గారు thank you very much అండి. Ramareddy thank you.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Kishore Babu thanks అండి కిషోర్ బాబు గారు. వెంకటరామరెడ్డి గారు thank you.
పదమూడు రెండు మూడు వేల
Mahesh Reddy గారు,
సమయం పూర్తయినది.
తిరుమల రెడ్డి మహేష్ రెడ్డి గారు పర్వాలేదండి, బాగానే ఉన్నాను. మీ అందరి అభిమానం. జయచంద్ర డించి జయ జయచంద్ర యాంకరు
కాబట్టి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
యాంకర్ రాధాకృష్ణ గారు అండి. Medaram Ramanareddy hi brother. Thanks thank you Swamy Mahesh Reddy. Pavan Kumar Kotru. పొగడ్తలు కాదు రాజన్న, నిజం. ఎస్ నిజమే, కానీ అలా మీరందరూ ఒకసారి కామెంట్ పెట్టేటప్పటికి నాకు కొంచెం ఇదైపోయింది. Medaram Ramudi hi. Jalleda Vikram hi. No problem Madhu గారు, ఎవరో గుర్తించాలని నేను ఈ ఛానల్ పెట్టలేదు. అంతరించిపోతున్న ఒంగోలు జాతిని ఎక్స్పోజ్ చేయాలని, ప్రపంచానికి తెలియాలని నా గొంతు విప్పాను. ఎన్నో ఎద్దుల చరిత్రలో ఎంతోమంది ఇంటర్వ్యూస్, సాధక బాధాలు బాధలు సాధక బాధకాలు, కష్ట నష్టాలు, జయాపజయాలు, రికార్డులు, రివార్డులు, అన్ని విషయాలను ఎంతోమంది ఇంటర్వ్యూ చేస్తూ అవన్నీ బయటకు తీశాను. అదే టైంలో వేరే ఛానల్ పెట్టుకుంటే నేను కూడా బాగా సంపాదించి ఎంతోమంది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. కానీ ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఒక ప్రకాశం జిల్లా మన తెలుగు నేలపైన పుట్టిన ప్రఖ్యాతి, ప్రపంచానికి ప్రఖ్యాతి చెందిన ఒంగోలు జాతి గురించి అవేర్నెస్ చేయాలనుకున్నాను. నా వంతు ప్రయత్నం చేశాను. అందులో నేను సఫలీకృతుడయ్యాను. ఎంతోమంది ఈ ఫీల్డ్లోకి వచ్చారు, ఎంతోమంది యువకులు మీలాంటి వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కూడా వచ్చారు. ఎంతోమంది ఆవులు పెంచుతున్నారు, ఎంతోమంది ఎద్దులు పెంచుతున్నారు. అది నాకు సంతోషాన్ని ఇస్తుంది, అది చాలా అనిపిస్తుంది. Madisetti Shankar, thank you brother. Arunachalam
Guttikonda Ramayogi తాత ఆశీస్సులతో
Simhachalam వస్తున్నాయి.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు వడ్లపాడు కొచ్చేరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
thank you అండి మధు గారు,
ఈ జత
వేణు గారు, thank you, thanks for your comment, thank you very much. All
తొలిసారి ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనకు వస్తున్నాయి.
I love you all.
ఈ సంవత్సరం కూడా నాలుగు పళ్ళ విభాగంలో ఎన్నో చోట్ల ప్రదర్శనలో పాల్గొని ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత మేడిగం.
ఎవరు?